అందరికీ నమస్కారం నక్షత్ర జ్యోతిష్యాలయం నుంచి మనతో పాటు ఉన్నారు నక్షత్ర జ్యోతిష్యాలయం చైర్మన్ ప్రముఖ ఆస్ట్రాలజర్ ఎంఏ పిహెచ్డి డాక్టర్ వాడ్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు వారితో మాట్లాడుతూ అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం నమస్తే సార్ నమస్కారం అండి సో ఇప్పుడు రాజకీయాల్లో రాణించాలి అంటే రేఖలు స్ట్రాంగ్ గా ఉంటేనే వాళ్ళు రాజకీయాల్లోకి వెళ్ళాలి వెళ్ళాలి మన ఈ ఏళ్ళ శంకులు చక్రాలు ధనలు అన్నుటాయి తొమ్మిది శంకులు ఉండాలి పదేళ్ళ కలిసి తొమ్మిది శంకులు ఉండాలి ఉంటే రాజకీయ నాయకులు అయితే కంపల్సరీ అవుతాడు మనం వద్దన్న ఎవరెవరు కూడా పోయి నిలబెడతారు రాజకీయంలో రమ్మని పిలుసుకపోతారు లేదా రెండు చక్రాలు ఉండాలి తొమ్మిది చక్రాలు ఉండొచ్చు రెండు చక్రాలు ఉండవచ్చు తొమ్మిది శంకులు ఉండొచ్చు వాళ్ళు రాజకీయ నాయకులు అవుతారు ఇవి ఉండాలి ఇక్కడ రేఖలు ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నా ఇక్కడ కంకర రేఖలు ఉండి ఈ చక్రాలు ఉంటే కూడా రాజకీయంలో రాణిస్తారు అయితే ఇక్కడ సూర్యరేఖ అయితే కంపల్సరీ ఉండాలి సూర్యరేఖ లేకపోతే రాజకీయాల్లో రాణించలేము సూర్యరేఖ ఉంటేనే పబ్లిక్లో పేరు రావాలన్నా మన మాట ఎవరైనా వినాలన్నా రేఖ ఉండాలి కంపల్సరీ అయితే ఈ రేఖలు ఎవరికైతుంటేయో వాళ్ళు మాత్రమే రాజకీయాల్లో రాణిస్తారు మిగతా వాళ్ళ చేతిలో రేఖలు ఉండవు ఎంతో కష్టపడతాడు అక్కడనే ఉంటాడు ఎందుకు నేను పైకి వెళ్తానికి అని అనుకుంటాడు కొందరు ఉత్తనే పిలిచి ఇప్పుడు ఏమైంది మన తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు ఎవరెవరో ఉద్యమం చేస్తే వాళ్ళు కంటే ఎవరెవరికో ఎమ్మెల్యే సీట్లు వేస్తే ఎవరెవరో మంత్రులు అయ్యారు అనామకులు కూడా ఎమ్మెల్యేలు అయ్యారు అంటే వాళ్ళ చేతిలో రేకు ఉంటుంది రేకు ఉన్నందుకు ఆ టయానికి వాళ్ళ నిలవాలనిపిస్తుంది పిలుస్తారు పదవిస్తారు కొందరు తక్కువ వచ్చి ఎమ్మెల్సీ అవుతారు లేకపోతే అప్పుడప్పుడు అనుకోకుండా ఓ క్యాండిడేట్ వచ్చేసి ఎక్కడ క్యాండిడేట్ అయితే వాళ్ళు పిలుచుకో నిలబెడితే సీట్లకు గెలుస్తారు బంపర్ మెజారితో అంటే చేతిలో రేకు ఉంటేనే అవకాశం కల్పిస్తుంది అది కల్పించే మన జాతక పరంగా మనం ఆ ఎదుగుదల వచ్చేస్తాం కొందరికి అన్ని రేఖలు ఉంటాయి చేతిలో అట్లా కూడా కొంతమందిని చూసిన చేతిలో మొత్తం అన్ని రేఖలు ఉంటాయి రాజకీయాల్లో రాణించలేడు ఎందుకు అంటే అతనికి నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది ఇక బాగా చదువుతారు కొంతమంది అసలు ఇంటెలిజెంట్ బాగా చదివేసి ఎంతో నైపుణ్యం అవుతుంటే అన్నీ ఉంటాయి లాస్ట్కి ఏమవుతుంది జాబ్ చేసి లక్షలు సంపాదిస్తారు టక్న కొన్ని సంవత్సరాలు అయినాక టక్న పడిపోతుంది జాబే మానేస్తాడు ఎందుకు మానేసిండే ఎవరికి తెలియదు వీనికి ఏమో చేసి ఏమో చూసారు కదా సో చాలా సమస్యలు మనకు తెలియకుండానే మన చుట్టూ చాలా తిరుగుతూ ఉన్నాయి సో ఇలాంటి సమస్యలన్నిటికీ మనం పరిష్కరించుకోవాలి అంటే ఒక్కటే మార్గం నక్షత్ర జ్యోతిష్యాలయాన్ని సంప్రదించడమే వెంటనే సంప్రదించండి మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసేసేయండి